ఎక్కువగా మానసిక రోగాలు అనేవి జనరల్‌గా పెద్దవాళ్ళకి చూసుకుంటే మోనోపాజ్ సి సిట్యుయేషన్‌లో వస్తూ ఉంటాయి జనరల్‌గా.
హ్మ్. మోనోపాజ్‌లొస్తాయి.
సో, అటువంటప్పుడు వాళ్ళు లాంగ్ రన్‌లో ఎక్కువగా మెడిసిన్ యూజ్ చేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సైకలాజికల్‌గా డెఫినిట్‌గా కన్సల్ట్ అవుతారు.
ఉంటారు.
లాంగ్ రన్‌లో మెడిసిన్ ఇస్తూ ఉంటారు కదా!
ఆ!
సో, అటువంటి వాళ్ళు చిన్నపిల్లలు అవ్వాలా?
అవ్వాలి. అందరూ అవ్వాలి.
ఓకే.
అందరూ అయితేనే సొల్యూషన్ అవుతా ఉంటది. అంటే ఎందుకు అవ్వాలంటే సిట్యుయేషన్ ఇప్పుడు అలా
హ్మ్. అంటే అక్కడ అక్కడ హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల మోనోపాజ్ స్టేజ్‌కి వెళ్ళడం వల్ల వీళ్ళు సైకలాజికల్‌గా డిఫరెన్స్ వచ్చింది.
అవుతుంది. హ్మ్. అవును.
సో, రూట్ కాజ్ మనకు తెలుస్తున్నప్పుడు దీనికి మెడిసిన్ వాడుకుంటే సరిపోతుంది కదా!
సరే. మోనోపాజ్ ఎంత వయసండి?
మేబీ సిక్స్టీ, ఫిఫ్టీ అంటే ఓకే.
ఆ! మోనోపాజ్ ఫార్టీ ఫార్టీకి ఫార్టీ ఫైవ్కి కుదించారు.
ఫిఫ్టీ అబోవ్.
నిజంగా మోనోపాజ్ లేదు.
ఓకే.
It's created అంతే. సో, ఇంగ్లీష్ టెర్మినాలజీలో మోనోపాజ్ క్రియేట్ చేశారు.
హ్మ్.
అలాగే ఎప్పుడు లేదు. భ- భార్యాభర్త అన్యోన్యంగా ఉందనుకోండి, వాళ్ళు ఎంత సరదాగా ఉంటారో చాలా సినిమాలు ఈ మధ్య చూస్తున్నాం. అంటే ఒక కుటుంబ సమేతంగా ఉండే ఒక సినిమాలు ఉంటాయి కుటుంబ తరహాలో.
హ్మ్.
అలాంటప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, అతను పంచి కట్టుకుంటాడు, ఈవిడ మంచిగా పట్టు చీరలు కట్టుకుని ఉంటారు, హాయిగా నిద్ర తిరుగుతూ ఉంటారు, ఇబ్బంది లేవు.
హ్మ్.
అలాగే ఎప్పుడు లేవు అసలు మోనోపాజ్ అనే సిస్టమ్ ఎవరికి లేదు. ఏదో అది అదొక దాని గురించి పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు అది పెద్ద సిస్టమ్ అయిపోయింది, అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
ఓకే.
ఎవ్రీ టైం మంత్లీ కష్టం అనిపించి వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారు, దాన్ని ఆపేసేయి, తీసేసేయి, Uterius తీసేయి, లేకపోతే ఓవరీస్ తీసేసేయి, ఇట్లాంటివన్నీ చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఆ భయాలు ఎందుకు, లేకపోతే తిరుగుతావు, నీకెందుకు ఇవన్నీ అవసరమా, ఇట్లాంటివన్నీ సజెషన్స్ ఎక్కువ అయిపోతున్నాయి.
హ్మ్.
మోనోపాజ్ అనే సిస్టమ్ ఎట్లేదు, దాన్ని అసలు పట్టించుకునేవారు కాదు. అదేదో రెగ్యులర్గా జరిగే కార్యక్రమంలో అది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదని అంత సింపుల్గా ఉండేవారు.
హ్మ్.
దీన్ని ఇంత పెద్దగా తీసుకొని ఇప్పుడు ఏంటంటే వయసును కుదించుకున్నాం.
హ్మ్.
ఫార్టీలో ఫార్టీ ఫైవ్లో నీకు వచ్చేస్తుంది, ఈ టైంలో ఇంకా పెయిన్స్ వస్తుంది, అట్లా అని ముందుగా చెప్పడం వల్ల మైండ్ కూడా ప్రిపేర్ అయిపోయింది, బాడీ కూడా ప్రిపేర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఎగ్జాంపుల్, మనం ఒక ఊరు వెళ్ళాలంటే మొత్తాన్ని ఎలా సర్దుకుంటాం, అన్నీ సర్దుకున్నప్పుడు ఇది కూడా అలాగే మనకి ఫార్టీ ఫైవ్లో నీకు వస్తుంది మోనోపాజ్ వస్తుంది అని ఫస్ట్ ముందే ప్రిపేర్ చేసేస్తున్నాం బాడీని.
హ్మ్.
బాడీ ఏమవుతుంది ఆ టైంలో లేనిపోకుండా ఆటోమేటిక్గా పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈ పెయిన్ వచ్చిందంటే మనం దానికి ఇంటర్లింక్ చేసుకుంటాం, కరెక్టా?
హ్మ్.
ఆటోమేటిక్గా ఏమవుతుందో, ఇది మోనోపాజ్ టైము, నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి అని చెప్పేసుకుంటాం, అంతమించి ఎట్లేదు.
ఓకే.
సో ఒక నలుగురు పడుకుంటున్నప్పుడు మనకు కూడా నిద్ర వచ్చేస్తుంది, ఇది ఎలా వస్తుంది, కరెక్టా?
హ్మ్. హ్మ్.
అలాగే ఇదే మాటలు మాట మాటలు మాట్లాడుకొని మన అబ్డోమెన్ని మార్చుకున్నాం, ఆ రీప్రొడక్టివ్ సిస్టమ్ని అంతా మార్చుకున్నాం.
ఓకే. హ్మ్.
మనుషుల మధ్యలో, వైఫ్ అండ్ హస్బెండ్లో మధ్యలో ఆ తేడాలు దూరం అయిపోయినాయి. సో పిల్లలు వచ్చేసి పిల్లల తాలూ తగులు మధ్యలో పడడం, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నల తగులు అన్నీ మీద మీద పడడం, ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద మీద పడడం, అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి.
ఓకే.
అంతే, ఇవన్నీ ఎక్కువ.
ఓకే. హ్మ్.
చిన్నపిల్లల్ని ఎందుకు కలుపుతున్నానంటే ఈ టైంలో చిన్నపిల్లలు హెవీగా ఉండే వాళ్ళకంటే ఎక్కువ బర్డెన్ ఎప్పుడు తీసుకోరు. మీరు కావాలంటే చూడండి, వాడికి నచ్చపోతే ఎత్తుకోమంటాడు, కొంచెం కాలు నొప్పులు ఎడితే, రైట్?
హ్మ్. హ్మ్.
ఇంకా నడిచి నడిచి పరిగెట్టడే ఉండదు.
హ్మ్.
రెండోది, వాడికి ఒక కెపాసిటీ ఉంటుంది, ఈటింగ్ కెపాసిటీ. అది కానీ ఎక్కువైపోయిందని వదిలేసి వెళ్ళిపోతాడు. అక్కడ నీకు ఎంత మంచి వాల్యూ అయిన స్వీట్స్ కూడా, వాడికి నచ్చిన స్వీట్స్ కూడా కొంచెం తినేస్తాడు, వెళ్ళిపోతాడు.
ఓకే.
Satisfaction with that. So దాచుకొని ఇంకొంచెం రేపటి కోసం దాచుకునే సిస్టమ్ ఉండదు, హాయిగా తింటాడు.
హ్మ్. హ్మ్.
అది కానీ వాడి దగ్గర వేరే వాడి నచ్చింది అనుకోండి, వెళ్ళి హాయిగా వెళ్ళి ప్లేట్లో తీసుకుంటాడు, ఇంకా ఇబ్బంది ఉండదు.
హ్మ్.
సో షేరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వాడి దగ్గర ఉండేది ఏంటంటే ఆహ్, లోపల ఏదైతే అనిపిస్తుందో అది ఓపెన్‌గా ఇమ్మీడియేట్‌గా కనబడతా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, భయం గాని, బాధ గాని, లేకపోతే బెంగ గాని, లేకపోతే వాడి ప్రేమ ఇవేవి కూడా ఒక చిన్న ఆహ్, చిన్న ఆవుతో ఆడాడనుకోండి, దాన్ని ఇంకా బాగా హత్తుకుంటాడు.
హ్మ్. హ్మ్.
సో, అలా అదే ఆవు భయమేసిందనుకోండి, ఇంకా పెద్దగా ఉండి భయమేసిందనుకో మళ్ళీ రివర్స్ వచ్చేస్తుంటాడు.
హ్మ్.
సో, ఇవన్నీ వాడి దగ్గర ఓపెన్‌గా ఉంటాయి. మనం కూడా ఆ టైంలో అదే అయిపోవాలి.
హ్మ్.